మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నమస్తే, welcome to Suman TV. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి నిలవైనటువంటి ఏడు కొండల్లో ప్రకృతి అందాలకే కాదు, అటు దైవ రహస్యాలకి కూడా పెట్టింది పేరుగా చెప్పొచ్చు. ఎందుకంటే కొండల్లో నెలకొన్నటువంటి అణువణువు ఒక్కొక్క స్వరూపాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అదే రకంగానే మనం tirupati నుంచి తిరుమలకు వెళ్ళేటువంటి మార్గంలో ఆఖరి టర్నింగ్ వద్ద వెంకటేశ్వర స్వామి స్వరూపం అనేది కొండల్లో నిక్షిప్తమైనటువంటి దృశ్యాలు మనం చూసే ఉంటాం. కాకపోతే తిరుమల నుంచి tirupati కి వెళ్ళేటువంటి మార్గంలో వినాయకుడి గుడికి కొంత సమీపంలో ఉన్నటువంటి ఈ దృశ్యం మీకు చూపించబోతున్నాను. వెంకటేశ్వర స్వామికి అతి ఇష్టమైనటువంటి గరుడ వాహనానికి సంబంధించి, అంటే గరుత్మంతుడికి ఆయనకి ఉన్నటువంటి అనుబంధం మనం చూసే ఉంటాము. బ్రహ్మోత్సవాలలో గరుడ వాహన సేవ అంటే చాలామంది కూడా చాలా ఇంట్రెస్ట్గా వీక్షిస్తూ ఉంటారు. గరుడ వాహన సేవ పైన స్వామివారు ఊరేగుతున్నప్పుడు ఏదైతే వెంకటేశ్వర స్వామి మూల విరాట్కున్నటువంటి లక్ష్మీ హారాన్ని కూడా ఆయన ధరించి భక్తులని కనువిందు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో స్వామివారిని దర్శించుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పి కూడా చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే వెంకటేశ్వర స్వామిని కాపాడడానికి, వెంకటేశ్వర స్వామి భక్తుల సంరక్షణకై ఈ గరుత్మంతుడు అనేది తిరుమలలో ప్రతినిత్యం కూడా సంచరిస్తూ ఉంటారని చెప్పి కూడా చరిత్ర చెబుతోంది. అదే రకంగానే మనం అక్కడ చూస్తున్నాం, వెంకటేశ్వర స్వామికి అతి ఇష్టమైనటువంటి గరుత్మంతుడి విగ్రహ స్వరూపం అక్కడ కనిపిస్తూ ఉంది. ఇది డౌన్ ఘాట్ రోడ్లో వినాయకుడి గుడికి వెళ్ళక ముందే ఈ టర్నింగ్ వద్ద కనిపిస్తూ ఉంటుంది. చూడొచ్చు, గరుత్మంతుడికి సంబంధించినటువంటి రూపం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొహభాగంలో ముక్కు అనేది చాలా ముందుకు వచ్చి ఉండదు. అదే రకంగా కడుపు భాగం కావచ్చు, అంటే కింద ఉన్నటువంటి పాదాలు కావచ్చు. అదే రకంగానే గరుత్మంతుడికి ఉన్నటువంటి రెక్కలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. పైన ఒక కిరీటం లాగా కనిపిస్తోంది. సో ఇవంతా కూడా గరుత్మంతుడికి సంబంధించినటువంటి రూపంగా తెలుస్తోంది. ఇది ఈ గరుత్మంతుడికి చాలా మంది కూడా భక్తులు అక్కడికి వెళ్ళి సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని పూజలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అతి ఇష్టమైనటువంటి వాహన సేవ, అదే రకంగా గరుత్మంతుడు కూడా కావడంతోనే చాలామంది కూడా గరుత్మంతుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సెంటిమెంట్గా పూజిస్తూ ఉంటారు. అదే రకంగానే తిరుమలలో మనం చూసాం, ముక్కోటి దేవతలు ఇక్కడ ఉంటారు, ముక్కోటి తీర్థాలు ఇక్కడ ఉంటాయని చెప్పి కూడా మనం వింటూనే ఉంటాం. కాకపోతే అన్ని తీర్థాలకి వెళ్ళలేకపోయినా కూడా ఇలా కొండల్లో నెలవైనటువంటి దైవ రహస్యాలకి సంబంధించి ప్రతినిత్యం తిరుమలని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారనే దానికి ఇదే నిదర్శనంగా చెప్పొచ్చు. మీరు కూడా తిరుమలకు వచ్చినప్పుడు డౌన్ ఘాట్ రోడ్లో వినాయకుడి గుడి స్వామికి వెళ్ళక ముందు టర్నింగ్లో నేరుగా చూస్తే కొండవైపు ఈ ఒక గరుత్మంతుడి విగ్రహం అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలామంది భక్తులు కూడా ఇక్కడ వాహనాలు నిలిపి ఆ ఒక గరుత్మంతుడి స్వరూపాన్ని వీక్షిస్తూ ఉంటారు. చాలా మందికి తెలియదు కాబట్టి సుమన్ టీవీ మీకు కూడా పరిచయం చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. చూడొచ్చు, నిజంగా దూరం నుంచి చూస్తే ఒక గరుత్మంతుడి రూపం అనేది ఎంత స్పష్టంగా కనిపిస్తూ ఉందో. ఇదే దైవరహస్యం అనేది తిరుమల కొండల్లో అణువణువు దైవ రహస్యాలు ఉన్నాయనే దానికి ఇదొక నిదర్శనంగా మనం చెప్పొచ్చు. చాలా వరకు కూడా భక్తులు ఈ ఒక్క గరుత్మంతుడిని చూసేందుకు ఇక్కడ వాహనాలు నిలుపుతూ ఉంటారు. సో మీరు కూడా తిరుమలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఒక్క గరుత్మంతుడి విగ్రహం చూడొచ్చు. మనం ఘాట్ రోడ్లు, మొదట ఘాట్ రోడ్లో ఈ ఒక్క గరుత్మంతుడి విగ్రహం ఉంటుంది. రెండవ ఘాట్ రోడ్లో అంటే tirupati నుంచి తిరుమలకు వెళ్ళేటువంటి ఘాట్ రోడ్లో కూడా వెంకటేశ్వర స్వామి స్వరూపం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ రకంగా భక్తులని ప్రతినిత్యం కూడా కొండల్లో దైవ రహస్యాలు అనేది అనుభూతి చేస్తూ ఉంటుంది. సో ఈ రకంగా డౌన్ ఘాట్ రోడ్లో ఈ ఒక్క గరుత్మంతుడి విగ్రహం కూడా చాలా వరకు కూడా దైవ రహస్యంగా భావించి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.